హాయ్ అండి, welcome to our channel. Ragi upma తయారు చేసుకునే విధానం: ముందుగా గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కాక ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పెసరపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల వేరుశనగపప్పు, ఒక స్పూన్ జీడిపప్పు, నానబెట్టుకున్న పచ్చి బఠానీలు 2 స్పూన్లు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఒకటి ఎండుమిర్చి రెబ్బ, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, గ్రీన్ చిల్లీ ముక్కలు వేసుకొని లైట్గా కలుపుకోవాలి. ఇప్పుడు కచ్చా పచ్చగా దంచిన 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వెల్లుల్లి రెబ్బలు పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువగా వేసుకుంటే సాల్ట్ అంతా పప్పులకే పడుతుంది. తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము ఒక కప్పు వేసి క్యారెట్ తురుము మగ్గే వరకు కలుపుకోవాలి. మగ్గిన తర్వాత బాగా పండిన ఒక టమాటాని తీసుకొని ముక్కలుగా వేసుకొని కలుపుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఒక కప్పు కొత్తిమీర తురుము, కరివేపాకు వేసి ఆకు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. నాకు ముప్పావు కప్పు పిండికి 2 కప్పుల నీళ్ళు సరిపోయాయి. ఉప్పు మనం ఎప్పుడు వేసినా నీళ్ళు వేసినప్పుడే వేయాలి, లేదంటే అన్ని కూరగాయలకే పడుతుంది. నీళ్ళు మరిగిపోయాయండి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టి పిండిని కొంచెం కొంచెంగా వేస్తూ, ఒకేసారి వేయకుండా మొత్తం తిన్నగా వేస్తూ కలుపుకోవాలి. మనకు 5 నుంచి 10 నిమిషాల టైం పడుతుంది. ఈ పిండిని కలిపేటప్పుడు అడుగంటకుండా కింది నుంచి పై వరకు నెమ్మదిగా కలపాలి. నేను కొత్త ఆవకాయ పచ్చడి పాలకూర ఫ్రైతో తిన్నాను. మీకు నచ్చిన కూరలతో మీరు ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిందా? తప్పకుండా ట్రై చేస్తారు కదా. Please like and share my channel.